నమస్కారం వెల్కమ్ టూ ఎస్ టూన్యూస్ నేను శర్మిలా హోల్టెల్ ముందుగా హెడ్లర్స్ చూద్దా విద్యార్థుల పక్షాన విద్యార్థులు సమస్యలు పోస్ట్ కార్డు రూపంలో వ్యక్తం చేసిన విద్యార్థులకు ఆండగా దాసరి ఉషా ఈ రోజు కరీంనగర్ పట్టణంలోని సుభాష్ నగర్ ఎస్సీ బాలికల హాస్టల్లో విద్యార్థుల సమస్యలు తెలుసుకున్న పెద్దపల్లి నియోజకవర్గం బిఆర్ఎస్ నాయకురాలు దాసరి ఉష ఉషా మాట్లాడుతూ ప్రతిరోజు ఎక్కడో ఒక దగ్గర పసిబిడ్డ నుండి యువ మహిళ దాడులు జరుగుతున్నాయని వారికి హాస్టల్స్లో తినడానికి శుభ్రమైన ఆహారం కూడా లభించడం లేదని కనీసం టాయిలెట్స్ కూడా సరిగ్గా లేవని చెబుతున్నారని విద్యార్థుల గోసలు తీరేడెప్పుడు వారికి ఉద్యోగ అవకాశాలు ఇచ్చేదెప్పుడు స్కాలర్షిప్స్ పడేదెప్పుడు అంటూ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ వెంటనే ఇచ్చిన హామీలు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ తెలంగాణ విద్యార్థులకు సరైన వసతులు కల్పించే వరకు ఈ పోరాటం చేస్తామన్నారు అమలు చేయాలి యువ మహిళలకు ఇచ్చిన హామీలు అమలు చేయాలి యువ మహిళలకు ఇచ్చిన హామీలు అమలు చేయాలి స్కూటీలు ఇస్తానని అమలు చేయాలి ఫ్రీ స్కూటీలను అమలు చేయాలి నాలుగు వేల నిరుద్యోగ వృద్ధి హామీ అమలు చేయాలి నాలుగు పేరు కే కృప నేను ఎస్ఆర్ఆర్ కాలేజ్ లో సెకండ్ ఇయర్ డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్నాను సుభాష్ నగర్ ఎస్సీ హాస్టల్ లో స్టే చేస్తున్నా మా గురించి ఇక్కడికి దాసరి యొక్క దాసరి విషాఖ వచ్చి మాట్లాడింది ఇంతవరకు ఎవరు కూడా మాకు ఇట్లా ఒక స్టూడెంట్ లాగా ఒక యువత వచ్చి మా గురించి మాట్లాడలేదు ఇప్పుడు వచ్చినందుకు మాకు ఎంతో సంతోషకరంగా ఉంది మాకు చాలా హామీలు ఇచ్చిండు రేవంత్ గారు తెలంగాణ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి ఏదో ఫ్రీ బస్సు ఇచ్చారు కానీ ఇంటిగా ఇంటి నుండి మేము వచ్చే స్టూడెంట్స్కి ఎంత కష్టం అవుతుందో అది కూడా పట్టించుకోవాలి ఏదో బస్సు ఎక్కే దగ్గర నిలబడి నిలబడి స్టూడెంట్స్నే అక్కడ పెడతారు ముందున్న తరానికి ముందున్న ప్రభుత్వానికి మేము అసలు ముఖ్యమైన వారం ఎవరో పెద్దవాళ్ళు ఎవరో అమ్మలు వచ్చేస్తే కాదు కదా మేము కూడా ప్రతి ఒక్క ఓటేసినాం మాకు కూడా అడిగే హక్కు ఉంది కూడా మాకు స్కాలర్షిప్ రాలేదు ఇంతవరకు స్కాలర్షిప్ గురించి పట్టించుకోవాలి ఇంతవరకు విద్యాశాఖ మంత్రి మాకు సరిగ్గా అమలు కూడా చేయట్లేదు ప్రతి దాన్ని కూడా మీరు మైండ్లు మీరు గెలవడానికి రీజన్ ఏంటిదో ప్రతి ఒక్కటి హామీ నెరవేర్చి మా గురించి మా ఇప్పుడు తెలంగాణలో ఉన్న ప్రభుత్వం గురించి ప్రతి ఒక్కరికి స్కూటీ ఇస్తా అన్నారు ఎయిటీన్ ఇయర్స్ నిండిన వాళ్ళకి స్కూటీ ఇవ్వలేదు మాకు బస్సులో వెళ్లడానికి మేము రోజు కాలేజ్ కూడా నడుచుకుంటూ వెళ్తున్నాం టైం కి బస్సులు కూడా రావట్లేదు ఫార్టీ మినిట్స్ కి ఒకటేసారి నాలుగు బస్సులు వస్తున్నాయి ట్వంటీ మినిట్స్ ఒక బస్సు అవుతాయి ప్రతి బస్సు టెన్ మినిట్స్ వచ్చిన ట్వంటీ మినిట్స్ వచ్చినా పర్లేదు కానీ ఖాళీ వచ్చినట్టు ఏదో నిండుగా వచ్చినట్టు కాదు బస్సులు కూడా మాకు ఎక్కువగా ఉండాలి స్టూడెంట్స్ కాలేజ్కి వెళ్ళడానికి మాకు అసౌకర్యంగా ఉంది దాన్ని కూడా ఒకసారి గుర్తించుకొని మాకు ఇంతవరకు మా పట్ల మా మాకు సపోర్ట్ గా ఉన్నందుకు కూడా థ్యాంక్ యూ చెప్తూ ప్రతి ప్రతిరోజు కూడా ఎక్కడో ఒక దగ్గర యువ మహిళల పైన దాడులు జరుగుతున్నాయి వాళ్ళ హాస్టల్లలో వాళ్ళకి తినడానికి కూడా మంచి తిండి పెడతలేరు గొడ్డు కారం పెట్టిన సంఘటనలు చూసినాం అదే విధంగా అసలు రోడ్లపైన ఆ ఉచిత బస్సు వల్ల ఎంతో మంది స్టూడెంట్స్ కి ఇబ్బంది జరుగుతుంది ఇంకా ఎన్నో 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 రోజు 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 వార్తల్లో చూస్తూనే ఉంటాం మా పెద్దపల్లి నియోజకవర్గంలో అందరికీ తెలుసు ఒక ఆరేళ్ల పసి బాలిక పైన జరిగింది అత్యాచారం చేసిన తర్వాత తనల్ని తన పైన హత్య చేయడం కూడా జరిగింది మరి నేడు ఎంతో మంది మహిళలు ఆ విధంగా ప్రాణాలు కోల్పోయి మరి ఇంకా ప్రభుత్వం ఈ నిద్ర నుంచి ఎప్పుడు మేల్కుంటది అని చెప్పి నేడు యువ మహిళల అందరం కూడా ఏకం కావాలి అని చెప్పేసి ప్రతి ఒక్క యూనివర్సిటీకి ప్రతి ఒక్క గర్ల్స్ హాస్టల్ కి వెళ్లి మరి వాళ్ళ స్థితిగతులను తెలుసుకోవడం జరుగుతుంది మరి ఇవన్నిటిని అడ్రస్ చేస్తూ ఎన్నో విషయాలలో ఇప్పుడున్న ప్రభుత్వం వీళ్ళందరికీ కూడా న్యాయం చేయాలని చెప్పి గొంతింపుదామని అనుకున్నా కానీ రియాలిటీలో చూస్తే కనీసం విద్యాశాఖ మంత్రి కూడా సపరేట్ గా లేరు అదే విధంగా వీళ్ళందరికీ కూడా ఎలక్షన్ల ముందు వీళ్ళ ఓట్ల కోసం ఎన్నో హామీలు ఇచ్చిళ్ళు ఉచిత ఫ్రీగా ఫ్రీగా స్కూటీలు ఇస్తామని అన్నారు నాలుగు వేల రూపాయల నిరుద్యోగ వృత్తి ఇస్తామని అన్నారు స్కాలర్షిప్లు ఫెలోషిప్లు ఫెల్లోషిప్లు అబ్బో ఇంకెన్నో హామీలు అట్లనే మళ్ళీ తులం బంగారు లక్ష రూపాయల ఇంకర్మ మా కళ్యాణ లక్ష్మి దాంతో పాటు తులం బంగారం అని అన్నారు కానీ ఇనుము కూడా ఇత్తలేరు మరి ఈ విధంగా ఇచ్చిన హామీలే నెరవేర్చకపోతే మరి నేడు ఎస్సీ హాస్టల్ కరీంనగర్ సుభాష్ నగర్ వద్ద ఉన్నటువంటి హాస్టల్లోకి వచ్చిన తర్వాత వీళ్ళందరూ మాకు కొత్త భవనం కట్టాలే అని అనేసి డిమాండ్ చేయడం జరిగింది అసలు బాత్రూమ్ల కోసం ఒక అర కిలోమీటర్లు నడవాల్సి వస్తా అందుకే చీకట్లో ఏం నడుస్తాం అక్క అని అడగాల్సి వచ్చింది మరి వీటన్నిటిని ఎప్పుడు మీరు నెరవేరుస్తారు ఇచ్చిన హామీనే నెరవేర్చకపోతే ఇంకా వీళ్ళు కోరుతున్నటువంటి డిమాండ్లు ఎప్పుడు నెరవేరుస్తారు మీరు విద్యాశాఖ మంత్రి సపరేట్ గా పెట్టేది ఎప్పుడు మరి వారందరూ కూడా ఇప్పటి వరకు మీరు ఏదో అనుకున్నారేమో యువకులే కదా దాంట్లో మహిళలే కదా కుక్కిన పేను లెక్క ఉంటారేమో అని అనుకున్నారేమో లేదు నేడు మారింది మేమందరం కూడా చైతన్యవంతమైన గొంతెత్తడం మొదలు పెట్టినాం మరి నేను ఒక పోస్ట్ కార్డ్ ఉద్యమం చేస్తున్నాం ఈ పోస్ట్ కార్డ్ ఉద్యమం ద్వారా ప్రతి ఒక్కరి సమస్యని దాంట్లో రాసి మీ వద్దకే తీసుకొస్తాం దాన్ని పరిష్కారం చేయాలి లేకపోతే ఒకనాడు తెలంగాణ కోసం బెల్లి లలిత జనల్ని ఏడు ముక్కలుగా నరికి భువనగిరి బాబుల్లో పడేసి సచ్చిపోతా తెలిసి కూడా ఉద్యమం చేసినటువంటి బెల్లి లలితాక్క మాకు స్ఫూర్తి మొట్టమొదటిసారిగా మహిళలందరూ చదువుకోవాలి అని చెప్పేసి సావిత్రిబాయ్ ఫులే గారు మరి మాతా సావిత్రిబాయి ఫులే గారు మహిళలకి ఎన్నో అవమానాలు భరించి మా కోసం చదువుల తల్లి లెక్క మా అందరికి చదువు నేర్పించింది నేడు చదువుకుంటున్నాం అని అంటే సావిత్రిబాఫులే మాత గారి ఆశీర్వాదాలు మాకున్నందువల్లనే మరి ఈ విధంగా ఎంతో మంది మహిళలు వాళ్ళ జీవితాన్ని పక్కన పెట్టేసి సొసైటీ కోసం మాలాంటి యువ మహిళల కోసం వాళ్ళు పోరాటం చేశారు త్యాగం చేశారు మరి అదే తెలంగాణ నేల పైన ఉద్యమాల గడ్డైనటువంటి తెలంగాణలో మేము యువకులం ఉట్టేనే కూసుంటామని అనుకున్నావా బరాబర్ నేడు జరుగుతున్నటువంటి పోస్ట్ కార్డు ఉద్యమం ఇక్కడే కాదు ఇది ఇంకొక రూపం కూడా తీసుకోబోతుంది మరి అప్పటిలోపు ఈ పోస్ట్ కార్డు ఉద్యమంలో తోటే మీరు డిమాండ్లను సక్రమంగా నెరవేర్చండి లేకపోతే ఇంకో ఉద్యమానికి దారి తీస్తే మాత్రం మరి యువకులందరూ కూడా వారు మీ బాధ్యతలు వాళ్ళు తీసుకొని చేయాల్సి వచ్చే రోజు వస్తుంది మరి అంటే దాని ప్రభుత్వం ఆ ప్రభుత్వం మీ దగ్గర కాదు మా దగ్గర గుంజుకునే రోజులు వస్తున్నాయి అని చెప్పి మేమందరం కూడా మిమ్మల్ని డిమాండ్ చేసుకుంటూ మరి ఇంత చక్కటి అవకాశం మాకు ఈ విధంగా మాకు చర్చించుకోవడానికి సమయం ఇచ్చినటువంటి ప్రతి ఒక్క చెల్లెకి కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ ఎంతో చక్కగా లీడర్షిప్ గా ముందుకొస్తున్నటువంటి సోను గారికి అదేవిధంగా చెల్లి మీ పేరు కృప కృపా చెల్లికి మరి వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలియజేసి అందరికీ కూడా జై భీమ్ జై తెలంగాణ